బతికి ఉండగానే నన్ను చనిపోయేటట్టు చేశారు. నేను చాలా ఎదుర్కొని ఒక్కసారి లైఫ్లో వెనక్కి తిరిగి చూస్తే ఇన్ని నేను ఎదుర్కొన్నానా అని నేను ఫేస్ చేసుకుంటూ వచ్చానా అంటూ సుమా ముందు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మొదటిసారి మీడియా ముందు మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్న సమంత. తెలుగులో టాప్ హీరోయిన్ సమంత అందరికీ సుపరిచితం. తన పర్సనల్ లైఫ్లో నాగ చైతన్యతో విడాకులైనప్పటి నుంచి డిప్రెషన్లోకి వెళ్ళి సమంత మయోసైటిస్ అనే వ్యాధితో పోరాడుతూ వచ్చి తనకు ఎంత బాధ కలిగిందో తన సోషల్ మీడియా పోస్ట్ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది. రీసెంట్గా రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్న యశోధర్ మూవీకి అభిమానులు ఇచ్చిన ప్రేమకు స్పందిస్తూ నేను ఇలా మయోసైటిస్ వ్యాధితో పోరాడుతున్నాను. ఒక్కొక్క రోజు బెడ్పై లేచి లేవలేని స్థితిలో కూడా నేను కష్టంగా ఉంది. ఒక్కొక్కసారి నా లైఫ్లో నేను ఇన్ని ఎదుర్కొని నన్ను ముందుకు వచ్చానా అనిపిస్తుంది. నేను అయితే అంత ప్రాణాలు పోయే స్థితిలో అయితే లేను, కానీ నాకు నా పరిస్థితి చాలా కష్టంగా ఉంది అంటూ మీడియా ముందు కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చేసిన సమంత.